Hi hello friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. మీ అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అయితే ఫ్రైడే రోజు వ్లాగ్ అనమాట. ప్లీజ్ అండి, వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. అలాగే కొత్త వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ యాక్టివేట్ చేసుకోండి. చూసారు కదా, ఇంకా మా బాబు అయితే టీవీలో అట్లా బొమ్మలు పెట్టుకొని అయితే తెగ డ్యాన్స్ వేసేస్తున్నాడు. ఇంకా డైలీ మార్నింగ్ నేను లేవగానే చేసే పని అయితే ఇల్లు రెండు ఊడ్చేసుకొని తూడ్చేసుకుంటాను. ఖచ్చితంగా ఈ పని చెయ్యందే ఇంకో పని అయితే స్టార్ట్ చెయ్యను. ఎందుకో తెలియదండి, నాకు స్టార్టింగ్ నుంచి అదే అలవాటు అనమాట. ఇంకా కొన్ని వీడియోస్లో అయితే చూశాను, శుక్రవారం పూట ఇంటి ముందు తులసి కోట ముందు కుబేర ముగ్గు అయితే వేసుకోవాలంట. అందుకే ఇరువైపులా కుబేర ముగ్గు వేసుకొని తులసి కోట ముందు కూడా కుబేర ముగ్గు అయితే వేసి పసుపు కుంకుమతోని ఇట్లయితే అలంకరించుకున్నా. నాకు శుక్రవారం ప్రత్యేకంగా నచ్చుతుంది, ఎందుకు అంటే ఇట్లా ముగ్గు వేసుకొని బాగా డెకరేట్ చేసుకుంటా కాబట్టి. ఇంకా మళ్ళీ గొండ్లం అయితే పెట్టేసిన. ఇన్ కేస్ నేను డోర్ వేయలేదనుకోండి, మా బాబు బయటికి పోయి ఆ కుంకుమ పసుపులు అన్నీ ఇప్పుడే తుడిపేసి చేతబడి చేసినట్టు వేసేస్తాడనమాట. ఇంకా టీ అయితే తాగేసినాము. బాబుకి కూడా సిర్లాక్ తినిపించేసిన. అండ్ ఇంకో స్టవ్ పైన బాబు కోసం పాలు కూడా మరగబెడుతున్నాను. ఏంటో అండి, మరి మా బాబు పెద్దగా అవుతున్న కొద్దా తెలీదు, మరి ఊరెళ్ళొచ్చాం కదా దిష్టి తగిలిందా తెలీదు, అసలు పాలే తాగట్లేడు. ఇంతకుముందు అయితే అన్నం కూడా తింటలేడు అనమాట. ఇంకా మొన్న అయితే మంత్రం వేయించడానికి తీసుకెళ్ళినాము. అతను చెప్పిండ్రు దిష్టి తగిలింది, ఎవ్వరి ముందు అన్నం తినిపించొద్దు చిన్నపిల్లలకి అని. ఆల్మోస్ట్ నేను అట్లా ఎప్పుడు చేయలేదు, కానీ ఇంక ఊరికి వెళ్తే ఏంటంటే ఇంట్లో తినడు, ఖచ్చితంగా బయట ఆడుకుంటేనే తింటాడు. సో అందుకే ప్రతిసారి ఊరెళ్ళి వచ్చినాక కూడా వాడు తినడు. మంత్రం అయితే వేపిస్తాను. ఎవరి కళ్ళు ఎలా ఉంటాయో తెలియదు కదా, అందులోకి ఊరు అన్నాక వేరే వేరే వాళ్ళు వచ్చి కూర్చొని మాట్లాడి వెళ్తూ ఉంటారు కదా, సో అట్లా అనమాట. మరి పాలకు కూడా దిష్టి తగిలిందో ఏమో, పాలైతే సరిగ్గా తాగట్లేడు. ఇక్కడైతే నేను వంటకు కావాల్సినవి అయితే కట్ చేసుకుంటున్నాను. ఆల్రెడీ లాస్ట్ వీడియోలో చెప్పాను కదా కూరగాయలు అయితే ఏం లేవని చెప్పేసి. ఇంకెలాగో 2 డేస్లో మార్కెట్ కదా, మళ్ళీ ఇప్పుడు బయటికి పంపించి కూరగాయలు ఎందుకు తీసుకురమ్మని చెప్పాలి అని చెప్పేసి టమాటోస్ ఉన్నాయి ఎలాగో, ఇంకా అందుకని చెప్పి యాక్చువల్గా ఈరోజు పప్పు వండేదాన్ని, కాకపోతే నిన్ననే బెండకాయ పులుసు పెట్టినా, మళ్ళీ ఈరోజు పప్పు అంటే అందులో చింతపులుసు వేయాలి, ఎందుకు లైన్గా చింతపులుసు అంత మంచిది కాదని చెప్పేసి ఇంక ఈరోజు అయితే టమాటా మిల్ మేకర్ అయితే వండేస్తున్నాను. కానీ కర్రీ అంత టేస్ట్ రాలేదు, అంటే కారం సరిపోలేదన్నమాట. టమాటోస్ ఎక్కువైపోయినాయేమో, కొంచెం తీయగా అయితే అనిపించింది కర్రీ. ఏదో ఒకటి ఉన్న వాటిలో అడ్జస్ట్ చేసి ఒక 2 డేస్ వండేసాను అనుకోండి, మార్కెట్ అయినప్పుడు మళ్ళీ మార్కెట్కి వెళ్ళేసి కూరగాయలు తెచ్చుకోవచ్చు అని చెప్పేసి నా ఒపీనియన్ అనమాట. అట్లా అని చెప్పేసి ఉన్న వండుదామని చెప్పి ఇంక ఈరోజు అయితే ఈ కర్రీ అయితే చేస్తున్నా. ఇంకా రేపైతే పప్పు చేయొచ్చు అని ఫిక్స్ అయ్యాను అనమాట.
ఇట్లా కూరగాయలు ఇంట్లో లేకపోవడం స్టాక్ ఒక బెనిఫిట్ ఏంటి అంటే రేపటి కూర ఈరోజే తెలిసిపోతుంది. రేపు పొద్దున అంత హడావిడి ఉండదు, ఉన్న వాటిని వండేయచ్చు. అదే బోల్డ్ కూరగాయలు తెచ్చి పెట్టుకున్నాం అనుకోండి వారంకి సరిపడా, రేపు ఏం కూర వండాలా ఏం కూర వండాలా అని డే అంతా ఆలోచించడానికే సరిపోతుంది నాకైతే. మళ్ళీ అక్కడ పోనీ అంత ఆలోచించి ఏదో ఒక డిసిషన్కి వచ్చానా అంటే లేదు, మా హస్బెండ్ చెప్పంది మళ్ళీ అది కూడా తెలియదు అనమాట. ఇంక ఇక్కడైతే టమాటోస్ అయితే కట్ చేసుకుంటున్నా. ఆల్రెడీ ఇంకా 2 టమాటోస్ ఎక్స్ట్రా తీసాను, కాకపోతే ఎందుకో ఎక్కువైతే అనిపించింది. అవి కూడా వేసింటే ఇంకా చక్కెర వేసినట్టు అయ్యేదేమో కర్రీ. ఇప్పుడైతే నాకు కొంచెం యూట్యూబ్కి టైం సెట్ అయింది అనిపిస్తుంది. అంటే రేపటి వ్లాగ్ని ఈరోజే ఎడిట్ చేసి షెడ్యూల్ చేసి అయితే పెట్టుకుంటున్నాను అనమాట. యాక్చువల్గా ఇది ఫ్రైడే రోజు వ్లాగ్ కదా, సో నేను ఫ్రైడేనే ఎడిట్ చేసి షెడ్యూల్ చేస్తున్నాను. ఇలా ఉండడం నాకు కొంచెం బెనిఫిట్గా అనిపిస్తుంది. కాకపోతే మీకు వీడియోది ఏమన్నా డిస్టర్బెన్స్ అనిపిస్తుందా అనేది కామెంట్స్లో చెప్పండి. ముందుకి కంపేర్ చేస్తే ఇప్పటికి పర్లేదు, కామెంట్స్ అయితే బాగానే వస్తున్నాయి. నాకు కామెంట్ చేసిన ప్రతి ఒక్కరికి హార్ట్ఫుల్గా thanks అండి. ఇలాగే నన్ను సపోర్ట్ చేస్తూ ఎంకరేజ్ చేస్తూ ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎంతమందికి టమాటా మిల్ మేకర్ అంటే ఇష్టమో కామెంట్ చేయండి. నాకైతే ఫుల్ ఇష్టం అండి. ఎందుకో తెలీదు మిల్ మేకర్ తినడం చాలా ఇష్టము. ఏ కర్రీలో వేయకపోయినా ఇలా నానబెట్టేసుకొని వాటర్ అంతా స్క్వీజ్ చేసుకొని ఆయిల్లో వేంపుకొని ఉప్పు కారం వేసుకొని తింటానన్నమాట. ఆ రెసిపీ మీకు ఒకసారి షేర్ చేస్తాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా కర్రీ కూడా ఇష్టమే లేండి, ఇష్టం కాదని అయితే కాదు. ఇంక ఇక్కడైతే కర్రీ అయితే పొయ్యి మీద పెడుతున్నాను. ప్లీజ్ అండి, కడాయిని చూసి తప్పుగా అనుకోవద్దు. ఇంకా కడాయి అట్లా అయిపోయిందనమాట. ఛానల్ స్టార్ట్ చేసినప్పటి నుంచి ఇప్పటి వరకు మీరు అబ్జర్వ్ చేయొచ్చు, నేను ఏ వంట చేసినా మ్యాక్సిమం రెసిపీ ఎక్కడా చెప్పనండి. ఏదైనా కొత్త ఐటెం చేస్తేనే చెప్తాను. ఎందుకు అంటే ఆల్మోస్ట్ ఇవన్నీ అందరికీ తెలిసిన వంటలే. నేనేమి కొత్తగా వాటిని సృష్టించేమి ఉండట్లేదు. నాకు వంటలు కూడా రావు, వచ్చినవే ఈ 4-5 వాటినే తిప్పి తిప్పి వండేస్తానన్నమాట. నా వరకు నేను వండిన వంటలు మా మమ్మీ వాళ్ళకి కానీ, మా అత్తమ్మ వాళ్ళకి కానీ, మా హస్బెండ్కి కానీ, బాబుకి కానీ అందరికీ టేస్ట్ అయితే నచ్చుతాయి కదా, చాలా అనిపిస్తుంది. వీళ్ళకి నచ్చితే చాలు, ఇంకెవరితో మనకు సంబంధం లేదనేది నా ఉద్దేశం. ఇంకా రేపైతే మా హస్బెండ్ బర్త్డే అనమాట, మార్చ్ 8. సో అందరు మా హస్బెండ్కి విషెస్ అయితే చెప్పండి. ఇంకా నేను ప్రతిసారి మా హస్బెండ్కి నాకు తోచినంతలో అయితే బర్త్డే సెలబ్రేషన్స్ అయితే చేస్తాను. ఎందుకు అంటే తను ఎంత ప్రాబ్లమ్స్లో ఉన్నా, తనకి ఏ ప్రాబ్లం ఉన్నా నా బర్త్డేని ఇప్పటికొచ్చి ఎలానో ఒక చిన్న విధంగా అయినా సెలబ్రేట్ చేస్తారు. సో అంతా చేసే వాళ్ళకి మనం ఏదో గొప్ప గొప్ప గిఫ్ట్స్ ఇవ్వకపోయినా చిన్న సబ్స్క్రైబ్స్.
సర్ప్రైజ్ చేసినా వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు అనేది నా ఉద్దేశం అన్నమాట. సో నా దగ్గర ఎంతైనా ఉండనివ్వండి మనీ, ఆ మనీతోనే నేను వెరైటీగా ఆలోచించి అయితే నా హస్బెండ్కి అయితే గిఫ్ట్స్ చేస్తాను. ఓన్లీ బర్త్డే అని కాదు, మ్యారేజ్ డేకైనా వ్యాలంటైన్స్ డేకైనా మాకు సంబంధించి ఏ చిన్న స్పెషల్ ఒకేషన్ అయినా నేను ఖచ్చితంగా సెలబ్రేట్ చేస్తాను. అలా అని మా ఆయన మరీ తక్కువగా చేస్తాడని కాదు, కాకపోతే తను అంత ఎక్స్ప్రెసివ్ అయితే కాదనమాట. మనుషులందరూ ఒకేలా ఉండాలి అని ఏం లేదు కదా. నేను ఎక్స్ప్రెసివ్ మా ఇద్దట్లో, తను ఎక్స్ప్రెసివ్ కాదు. కాకపోతే బోల్డ్ అంత ప్రేమ ఉంటుంది, ఎలా చూపించాలి అండ్ ఇలాంటి కొత్త కొత్త ఐడియాస్ అయితే తనకు తెలియదు అనమాట. సో నాకైతే తెలుసు కదా, నాకైతే చాలా ఇష్టం అట్లా సర్ప్రైజ్ చేయడము. ఏందో అండి సర్ప్రైజ్ అనే మాటనే వస్తలేదు సరిగ్గా. ఇప్పటికీ 4-5 సార్లు తడబడినా కదా ఇంకా అదనమాట. సో ఎలా సెలబ్రేట్ చేస్తాను, మరి ఏమనుకుంటున్నాను ఏంటి అనేది ఏది ఈ వీడియోలో చెప్పను. ఎందుకు అంటే మా హస్బెండ్ కూడా ఈ వీడియో చూస్తాడు కదా, మళ్ళీ తను చూసి తనకు తెలిసిపోతుందని చెప్పేసి తనకి ఏమి తెలియొద్దని చెప్పేసి, యాక్చువల్గా వీడియో కూడా మొత్తం ఏం చూడలేండి, కానీ చెప్పొద్దు అనేసి నేను అనుకుంటున్నా. సో ఎల్లుండ బర్త్డే వీడియో అయితే రిలీజ్ అవుతుంది. సో చూసేయండి నేను ఎలా చేశాను ఏంటి అనేది మీకు ఆ వీడియోలో ఫుల్ క్లారిటీ అయితే వస్తుంది అనమాట. ఇంక ఇక్కడైతే రైస్ అయిపోయింది కదా అని చెప్పేసి బాక్స్ అయితే రైస్ వేసి పెట్టేసినాను. ఎందుకంటే అప్పుడే మూత పెడితే నీరు నీరులాగా వచ్చేసి పాడైపోతుంది, అసలే ఎండలు మండిపోతున్నాయి కదా, అందుకని చెప్పేసి ఇంక ఇక్కడ బాక్స్ కట్టేయగానే నెక్స్ట్ స్నాక్స్ బాక్స్ కింద అయితే ఈరోజు వాటర్ మిలన్ అయితే పెడుతున్నాను. ఎండాకాలం కదండి, కొంచెం డీహైడ్రేట్ అయిపోతారు. అండ్ తను వెళ్ళేది ఆఫ్టర్నూన్స్ కదా, అందుకని చెప్పేసి ఎండలో వెళ్తాడు, మంచి ఎండలో పోతాడు. అట్లా అని చెప్పేసి ఇంక డైలీ అయితే వాటర్ మిలన్ అండ్ సబ్జా సీడ్స్ వేసి వాటర్ అయితే ఇస్తున్నాను అనమాట, చలువగా ఉంటుందని చెప్పేసి. మేమున్న సైడ్ అయితే ఎండలు మండిపోతున్నాయండి బాబు, అసలు ఏం ఎండలో ఏమో, బీభత్సమైన ఎండలు. కొద్దిసేపు బట్టలు ఆరేయడానికి వెళ్తేనే కింద కాలు కాలిపోతున్నాయి, అసలు ఉండలేకపోతున్నాము. కిందికి వచ్చిన తర్వాతకి ఏం కనబడతలే, మొత్తం చీకటిగా కనబడుతుందన్నమాట. అంత ఎండలు అయితే చంపుతున్నాయి. మేము ఉండేది ఏదో అమెరికా ఆస్ట్రేలియా ఏం కాదులేండి, హైదరాబాద్లో ఉంటాము. బట్ కొందరు ఊర్లో ఉండే వాళ్ళు కూడా చూడొచ్చు కదా, అట్లా అనేసి అయితే చెప్తున్నాను. అండ్ ఇంకోటి ఏంటి అంటే, వీడియోని చూస్తున్న వాళ్ళు మీరు ఏ ప్లేస్ నుండి చూస్తున్నారు అనేది కామెంట్ చేయండి. సో నాకు ఒక ఏమంటారు ఐడియా ఉంటుంది కదా, నా వీడియో ఇంతమంది చూస్తున్నారా, ఇక్కడి నుంచి చూస్తున్నారా అని చెప్పేసి. సో అందుకనే అడుగుతున్నాను అనమాట. ఇంక ఇక్కడైతే పుచ్చకాయ అయితే కట్ చేసి పెడుతున్నాను. అండ్ ఇది కింద ఉంది కదండి, దాంతోనైతే టూటీ ఫ్రూటీ చేస్తారు అని నేను చాలా వీడియోస్లో చూసినాను. బట్ ఇప్పటికొచ్చి ఒక్కసారి కూడా ట్రై చేయలేదు. బట్ ఒకసారి ట్రై చేసి చూడాలి, అది రియలా ఫేకా అనేది మనకు కూడా తెలుస్తుంది కదా.
చాలా వీడియోస్ చూసాను లేండి, అన్నిట్లో రియల్ అనే చెప్పారు. బట్ నేను ఎప్పుడు ట్రై చేయలేను. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి నా వాయిస్ మీ అందరికీ క్లారిటీ ఉందా, పెద్దగా ఉందా, చిన్నగా వస్తుందా, వినిపిస్తుందా, వినిపిస్తలేదా, ఏమైనా చేంజెస్ చేసుకోవాలా ఏంటి అనేది ఏ డౌట్స్ ఉన్నా నాకైతే కామెంట్ పెట్టండి. నేను దాన్ని బట్టి నా వాయిస్ని కానీ నా వీడియోస్ని కానీ కరెక్ట్ చేసుకుంటానండి. వాటర్ మిలన్ అయితే కట్ చేసిన కదా, ఇంక వెళ్ళే వరకు అయితే ఇది ఫ్రిడ్జ్లో ఉంటే కూల్గా ఉంటుంది. అండ్ వెళ్ళిన తర్వాత తింటాడు కదా, అప్పటి వరకు కూల్నెస్ తగ్గిపోతుంది అని చెప్పేసి ఇంకా అదైతే ఫ్రిడ్జ్లో పెట్టేసి ఇంకో హాఫ్ కాయ ఉంది కదా, ఇది కూడా కట్ చేసి పెట్టుకొని ఆఫ్టర్నూన్ నేను బాబు అయితే తిందామని అయితే తీస్తున్నాను. మా బాబు అయితే ఫ్రూట్స్ అస్సలు తినట్లేడు, కాకపోతే ఏదో రకంగా వాడికి పెట్టాలని చెప్పేసి నేనైతే అనుకుంటున్నాను అనమాట. కానీ ఏ రకంగా పెట్టినా తినడు, అసలు నోట్లో కూడా పెట్టుకుంటలేడు మరి పండు వాసన చూడంగానే. కానీ తినాలి కదా ఫ్రూట్స్. ఇంకోటి ఏంటంటే వాడు పెరుగు కూడా తినడు. ఈ ఎండలకి పెరుగు, ఫ్రూట్స్, వాటర్ క్వాంటిటీ ఎక్కువ ఉన్నవి ఇవ్వాలని చెప్పేసి నేను అనుకుంటాను. బట్ ఏంటో నాకు క్వైట్ ఆపోజిట్గా మా వాడున్నాడు. సో ఇలా పిల్లలు ఏమైనా తినని ఫ్రూట్స్ కానీ వెజ్జెస్ కానీ ఏవైనా సరే మంచి ఫుడ్ పిల్లలు తీసుకోకుండా ఉంటారు కదా, మరి దానికి ఇంకేమైనా టిప్స్ మీకు తెలిస్తే తీసుకోవడానికి నాకు కామెంట్స్లో చెప్పండి, నేను ట్రై చేస్తాను. నేను ఈ వాటర్ మిలన్ని జ్యూస్ కింద చేసి కూడా వాడు వాటర్ బాటిల్ తాగుతాడు కదా వాటర్, ఆ బాటిల్లో కూడా వేసిన, బట్ నో యూస్ అండి. అట్లా వేసినందుకు 2 రోజుల వరకు అందులో నీళ్ళు వేసి ఇచ్చినా తాగలేడు అనమాట. ఇక ఎట్లా తాపాలో నాకైతే తెలియట్లేదు. బట్ నేనేమో గట్టిగా ట్రై చేస్తాను అనమాట ఫ్రూట్స్ బాగా ప్రిఫర్ చేయడానికి. ఎందుకు అంటే స్కూల్కి వెళ్ళిన తర్వాతకి స్నాక్స్ అని అవని ఇవని ఫ్రూట్స్ అలవాటు చేస్తేనే పిల్లలకి మంచిది అనేసి నా ఉద్దేశము. బట్ ఏం చేస్తాం చూద్దాం, అలవాటు చేసుకుంటాడేమో. మీకు ఏమైనా టిప్స్ తెలిస్తే అయితే ఖచ్చితంగా కామెంట్ చేయండి. నేను అడిగినవన్నీ కామెంట్స్లో చెప్పండి, అస్సలు మర్చిపోవద్దు. ఎన్ని కామెంట్స్ అయినా రిప్లై ఇస్తాను, ఇస్తూనే ఉంటానండి. సో అలాగే ఒక చిన్న వాటర్ బాటిల్ అయితే తీసుకొని అందులో సబ్జా సీడ్స్ అయితే వేసి పెడుతున్నాను అనమాట. ఇంకా వాటర్ ఫుల్గా ఉన్నాయని చెప్పేసి కొన్ని వాటర్ అయితే తాగేసి ఒక 2 స్పూన్స్ షుగర్ వేసి ఒక స్పూను సబ్జా సీడ్స్ అయితే వేస్తున్నాను. యాక్చువల్గా ఇక్కడ జోక్ ఏంటి అంటే ఫస్ట్ డే నాకు ఎన్ని వేయాలో తెలియలేదు, సబ్జా సీడ్స్ ఫుల్గా వేసేసిన అండి ఫస్ట్ రోజు. ఇంకా చూడండి ఆ బాటిల్ ఉందా, ఆ బాటిల్లో హాఫ్కి హాఫ్ మొత్తం సబ్జా సీడ్సే వచ్చేసినాయి. మా ఆయనకి వెళ్ళి చూపిస్తేనేమో ఎన్ని వేసినవే అని చెప్పి నవ్వుతున్నాడు. ఇక మళ్ళీ ఏం చేసిన ఆ వాటర్ని హాఫ్ పెద్ద వాటర్ బాటిల్లో అయితే వేసి అది మా హస్బెండ్కి ఇచ్చి ఇందులో ఇంకొన్ని వాటర్ ఫిల్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఆ డే అంతా నేను తాగిన అనమాట. ఇక అప్పుడు బాగా అనుభవం అయింది, ఓహో ఇన్ని వేయొద్దా అని చెప్పేసి. అందుకే ఆచితూచి చూసుకుంటూ వేస్తున్నాను అనమాట. ఇంకా కొన్ని అయితే వేసేసి బాటిల్ని అయితే అలా మిక్స్ చేసేసి ఇంకా ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. తను ఆఫీస్కి వెళ్ళేటప్పుడు ఆ పుచ్చపండు బాక్స్ అలాగే ఈ వాటర్ బాటిల్ లంచ్ బాక్స్ అయితే ఇచ్చేస్తాను. అండి అంటే వాళ్ళు మంచిగా ఉంటేనే మనం మంచిగా ఉంటాం. మన కోసం అంత కష్టపడతారు కదా, సో వాళ్ళ కోసం మనం వాళ్ళ హెల్త్ని కాపాడడమే ఇంట్లో ఉండి మన బాధ్యత అనమాట.
ఇంకా ఇట్లా అయితే వేసిన, ఇగో మిక్స్ చేసిన కదా, ఇవి భలే వచ్చేస్తాయండి. వాటర్లో వేయంగానే వైట్గా అయ్యి ఉబ్బిపోతాయి కదా. చూడండి మొత్తం కిందికి వెళ్ళిపోతున్నాయి. ఇట్లా చూస్తే ఏదో పురుగులు చూసిన ఫీలింగ్ వస్తుంది, కానీ హెల్త్కి చాలా మంచిది, చాలా చలువ చేస్తుంది. ఇంక ఇక్కడైతే కర్రీ కూడా బాగా మగ్గిపోయింది. వాటర్ అవన్నీ వేసి లిడ్ క్లోజ్ చేసిన కదా, అయిపోయింది. ఇంక ఇందులో అయితే ఫైనల్గా కొత్తిమీర అయితే వేసేసాను అనమాట. కర్రీ చూడ్డానికి బాగానే ఉంది, టేస్ట్ కూడా బాగానే పర్లేదు. కాకపోతే కొద్దిగా కారం తగ్గింది, ఆయిల్ అయితే తక్కువ వేయాలని చెప్పి తక్కువే వేస్తున్నాను లేండి ఈ మధ్య, ఎక్కువ ఎందుకని చెప్పేసి. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేస్తున్నాను. అండ్ అలాగే మా హస్బెండ్ లంచ్ బాక్స్ కూడా కట్టేసినాను, కర్రీ కూడా కట్టేసిన. ఇది కొంచెం చల్లగా అయినాక లిడ్ క్లోజ్ చేద్దామని అలా అయితే పెట్టాను అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి నెక్స్ట్ నేను ఫ్రెష్ అప్ అయిపోయి వచ్చి పూజ అయితే చేయాలి. ఇంకా ఫ్రెష్ అప్కి వెళ్ళే ముందు ఒక చిన్న వీడియో కొంచెం వెరైటీగా షూట్ చేద్దామని ఇట్లయితే షూట్ చేసిన. ఎలా ఉందో కామెంట్స్లో చెప్పండి. ఇంకా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. యాక్చువల్గా ఇవన్నీ తోమి చేయాలి అనుకున్నాను, కాకపోతే ఇంకో 2 డేస్లో ఎలాగో తోమాలి అట్లా అని చెప్పి ఇప్పుడైతే తోమట్లేదు. ఎందుకు అనేది అర్థమైండొచ్చు మీ అందరికీ. ఇంక ఇక్కడ పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా బట్టలు కూడా ఉతికి పైన అయితే ఆరేసి వచ్చి లంచ్ అయితే చేశానన్నమాట. సో ఈ వీడియో అయితే ఇది ఫ్రెండ్స్. హోప్ you guys మీ అందరికీ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో రేపు ముందుకు వస్తాను. Until then bye.